నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
కనబడుటలేదు. తిరుపతి జిల్లా వెంకటగిరి చెలికంపాడు గ్రామానికి చెందిన పుట్ట రమణయ్య వయసు డెబ్బై సంవత్సరములు అనే వ్యక్తి కనబడటం లేదు. ఈ నెల పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారుజామున రెండు గంటల నుండి కనబడుటలేదు. మతిస్థిమితం లేని కారణంగా ఇతను తిరిగి రాలేదు. ఇతను వెళ్లేటప్పుడు బులుగు రంగు గళ్ల లుంగి, గళ్ల షర్టులో ఉన్నారు. ఇతన్ని మీరు ఎక్కడైనా చూస్తే వెంటనే మా నెంబర్కు కాల్ చేయగలరని ఆశిస్తున్నాను. ఇట్లు కుటుంబ సభ్యులు.
Three, two, one.
తిరుపతి జిల్లా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ నేడు క్రాస్ రోడ్ వద్ద నిర్మిస్తున్న పోలేరమ్మ ఆర్చి నిర్మాణ పనులను టిడిపి నేతలతో కలిసి పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వెంకటగిరి ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని రేపటి నుండి ఆర్చి నిర్మాణ పనుల వద్ద కార్లు, ఆటోలు, స్కూటర్లకు మాత్రమే అటుగా వెళ్లేందుకు దారిని ఏర్పాటు చేయాలని సిబ్బందికి సూచించారు. అందరూ కూడా ఆర్చి నిర్మాణ పనుల వద్ద సిబ్బందికి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా వాహనదారులు నిదానముగా వెళ్లాలని ప్రయాణికులకు విజ్ఞప్తి చేశాడు. లారీలు, బస్సులు, ఇతర పెద్ద వాహనాలు మాత్రం పాత బస్టాండ్ నుండి యథావిధిగా తిరుగుతాయని తెలిపారు.
కదా అయింది, అయిపోయింది. నువ్వు రాత్రికి ఎట్లా చేసుకో, రేపు ఉదయానికి వదిలేయాలి. వెరీ గుడ్. వెంకటగిరి ప్రజలు కూడా దయచేసి ఒకటే అర్థం చేసుకోవాలి. మన వెంకటగిరికి గుర్తింపు పోలేరమ్మ అంటేనే ఆ జాతరలో ఒక పండుగగా చేసుకుంటాం. ఆ పండుగ ఊర్లో ఎంటర్ అయ్యేటప్పుడు తెలియాలని చెప్పిన ఉద్దేశంతో మనం ఇక్కడ ఒక ఆర్చ్ నిర్మించుకుంటున్నాం. ఈ ఊరు లోపల పోలేరమ్మ ఉంది అని చెప్పనేసి ప్రతి ఒక్కరు కూడా తెలిసే విధంగా ఈరోజు ఆర్చ్ ఏర్పాటు చేసుకున్నాం. అయితే కొంత ప్రజలు ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. వాళ్ళని కూడా గమనించి రేపటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఆ మనుషులు కానీ, ఆటోలు కానీ, బైకులు కానీ పోయే విధంగా ఒక పక్కనే తొందరగా రాత్రి కూడా చేసి వదలమని చెప్పాం. రేపటి నుంచి ఆటోలు పోయేదానికి కానీ, బైకులు పోయేదానికి కానీ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.